జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా అధికారులు అర్జీలు స్వీకరించి సమస్యలను సాధ్యమైనంత తొందరగా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో తాము ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందుల్ని, అధికారులు తమ పట్ల అనుసరిస్తున్న తీరుతెన్నుల్ని వివరిస్తూ ఫిర్యాదుదారులు ఆవేదన చెందారు.
పసుపులేటి రోహిణి అండి నా పేరు. శారదా కాలనీ 16వ లైన్ నుండి అండి. మేమందరం ఇంటి పక్కన చర్చి కడుతుంటే వద్దని అడిగినందుకు 120 మంది జనాలను తీసుకొని వచ్చి మల్లీశ్వరి, ప్రభాకరు వీళ్ళందరూ కలిసి మా మీద దాడికి వచ్చారు సార్. ఎటువంటి పర్మిషన్ లేకుండా చర్చి నిర్మాణం జరుగుతుంది. ఆ సౌండ్ వల్ల మాకు వయోవృద్ధులం మేము, మాకు హార్ట్ బీటింగ్ పెరుగుతూ ఉంది. పొద్దున మాత్ర సాయంకాలం మాత్ర వేసుకుంటుంది. సీనియర్ సిటిజన్ 43 ఏళ్ల నుంచి ఉన్నాము. ఎప్పుడు ఇట్లాంటి సమస్యలు ఎదుర్కోలేదు. ఈ మధ్య ఈ కొత్తగా ఇప్పుడు ఈ సమస్య మొదలైంది. ఆమెని ఇల్లు కట్టేటప్పుడు ఏంటమ్మా అని అడిగితే ఇంటికేను కొడుకు అని చెప్పింది. తర్వాత ఇప్పుడు ఏం చెప్తుంది, పాస్టర్కి అమ్మేశాను, నాకు తెలియదు, ఏమన్నా చేసుకోండి మీరు, పెట్టేది పెట్టేదే, కట్టేది కట్టేదే, ఎవరు మమ్మల్ని అడుగుతారు ఇంకని బండ బూతులు తిడతా జనాలను పోగోసుకొని వచ్చి ఇళ్ల మీదకి వస్తామండి.
ఇల్లు కట్టేశారు ఆల్రెడీ.
కడుతుందండి, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఏం చెప్పారు?
చెప్పమ్మా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
పోలీసులు మేము కంప్లైంట్ చేసాం. నిన్న ఆమె మా మీద కంప్లైంట్ చేస్తే మా వారు వెళ్ళారు శనివారం రోజు. శనివారం వెళ్తే వాళ్ళకి చెప్పి మాకు చెప్పి పంపించారు.
ఏం మాట్లాడారు పోలీసు?
సమస్యను పరిష్కరిస్తానన్నారు.
16వ లైన్ సార్. నాకు శనివారం రేత్రి పూట నేను ఆటోనగర్లో వర్క్షాప్ చేస్తాను, ఫౌండరీ పని.
ఇది కార్పొరేటర్ ఆధ్వర్యంలో జరుగుతుందా లేకపోతే ప్రైవేట్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుందా?
అంటే అర్థం కాలేదు.
ఇప్పుడు
ఎవరన్నా రాజకీయ నాయకులు ఉన్నారా దీని వెనకాలే?
లేదు లేదు లేదు.
రాజు ఎవరు లేరు, మా వైపు ఎవరు లేరు.
వాళ్ళ వైపు కానీ?
వాళ్ళ వైపు ఉన్నారో లేదో మాకైతే తెలియదు సార్.
ఓకే
16 శనివారం నైట్ ఇంటికాడికి నేను వెళ్ళంగానే సార్ స్టార్టింగ్ గొడవ ఎక్కువైంది. ఇంటికి ముందు తను బండి పెట్టాడు. బండి ఏంది రోడ్డు నేను ఇంట్లోకి వెళ్ళాలంటే ఎట్లాగంటే దుర్భాషను ఎట్లా పడితే అట్లా మాట్లాడి మా ఇళ్ళలో వాళ్ళు అందరు ఇళ్ళల్లోనే ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో ఒక 100 మంది వచ్చేసారు నా మీదకి. నా మీద వచ్చేసి నువ్వేం చేసుకుంటావో చేసుకో అనేసి గందరగోళంగా నన్ను తిట్టారు సార్ వాళ్ళు. ఏ విధంగా ఆ పక్కన బజార్ పాస్టర్ పేరు రవికుమార్,
ఎవరు ఆయన పేరేంది? చర్చి కట్టే ఆయన పేరు పాస్టర్.
రవిబాబు.
రవిబాబు, అతని పేరు రవిబాబు సార్. ఆ పక్కన ఇంకొక అతను అక్కడ, అతనైతే అక్కడ ఉన్నాడు, వీళ్ళందరూ చేసిన నట్వర్గా నడిపిస్తున్నాడు. పక్కన 17వ లైన్లో ఉండే వ్యక్తి నా మీద అయితే నువ్వేం చేసుకుంటావు చేసుకో, నా పేరు యేసుబాబు, నువ్వేం చేసుకోలేవు నన్ను, నా వయసు ఎంత, ఆ కుర్రోడు వయసు ఎంత, అది కూడా చూడకుండా నన్ను ఎట్లా పడితే అలా మాట్లాడాడు.
రైట్,
ఓకే.
అది సార్.
ఓకే.